శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు ఆగస్టు 25వ తేదీ ఆదివారం రోజున కుంభరాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, రేపటి రోజున కుంభరాశి జాతకులు ఏ పరిహారం చేసుకుంటే వీళ్లకు కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుడి యొక్క ప్రభావం వలన రేపటి రోజున కుంభరాశి జాతకులకు ఆర్థికపరమైనటువంటి పనులు వీరికి అనుకూలవంతమైన శుభయోగాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేటటువంటి వాళ్లకు మీరు చేసే ప్రయత్నం సక్సెస్ అయ్యేటటువంటి విధంగా కనిపిస్తోంది. రేపటి రోజున ఈ రాశి వాళ్లకు ధైర్య సాహసాలు అనేవి రెట్టింపు అవ్వనున్నాయి. అంటే మీరు చేసేటటువంటి పనులు మీకు ఇప్పుడు ధైర్యం అనేది పెరగనుంది. ఏ పని చేయాలి అనుకున్నా కూడా ఇదివరకు భయం అనేది మీకు కలిగేది. అయితే ఇప్పుడు మీకు ఆ భయాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా మీరు చేసే పనిలో ఏవైతే ఉంటాయో అవి ఎటువంటి ఆటంకం లేకుండా ముందుకు సాగేటటువంటి విధంగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఈ రాశి వాళ్లకు రేపటి రోజున చూసినట్లయితే స్త్రీ మూలకంగా లాభమైనటువంటి స్థితి అనేది పొందేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వాళ్లకు రేపటి రోజున సౌఖ్యానికి, సుఖానికి, సంపదలకు ఎటువంటి లోటు లేదు అని చెప్పడంలో సందేహమే లేదు. మీరు పోటీతత్వం లేనటువంటి లైఫ్ని లీడ్ చేస్తారని చెప్పటంలో సందేహం లేదు. రేపటి రోజున ఆనందంగా మీరు కాలాన్ని గడుపుతారు. ఇక మీరు చేసే పనులలో ఉండేటటువంటి ఆటంకాలు ఏవైతే ఉంటాయో అవన్నీ తొలగిపోబోతూ ఉన్నాయి. రేపటి రోజున మీకు ఇప్పుడు అనుకూలత అనేది పెరగబోతోంది. ఈ రాశి వాళ్లకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార నిమిత్తంగా చూసినట్లయితే గనుక వీరికి మంచి రాణింపు అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఉద్యోగులు రేపటి రోజున మీ యొక్క అధికారుల యొక్క సపోర్ట్ అనేది మీరు పొందుకోబోతూ ఉన్నారు. మీరు చేసేటటువంటి పనులలో డౌట్స్ ఉంటే గనుక వాళ్ళు మీకు ఈజీగా క్లారిఫికేషన్ ఇస్తారు. ఆసక్తి చూపించేటటువంటి పనులను మీరు చేస్తారు. తద్వారా మీ యొక్క ఆర్థిక స్థితి అనేది కూడా అభివృద్ధి చెందుతుంది. అంటే మీకు ఆదాయపరంగా లాభాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఇక అలాగే మీకు ప్రమోషన్లకు సంబంధించినటువంటి ప్రస్తావన కూడా ఈ సందర్భంలో వస్తుంది. కాబట్టి అవకాశాన్ని వదులుకోకండి. ప్రమోషన్ ప్రస్తావన వస్తే గనుక ఖచ్చితంగా మీరు మాట్లాడుకోండి. ఇక అదేవిధంగా మీకు ముఖ్యంగా చెప్పాలి అంటే గనుక డబ్బులు అనేవి రేపు ఖర్చు చేసేటటువంటి విధంగా పరిస్థితులు అనేవి మీకు రాబోతూ ఉన్నాయి. మీరు డబ్బులను ఖర్చు చేసేటటువంటి పరిస్థితులు అనేవి ఏర్పడతాయి. కాబట్టి డబ్బులను అవసరానికి మాత్రమే ఖర్చు పెట్టండి, లేదంటే వదిలివేయండి. అంతేగాని అనవసరమైన డబ్బులను మాత్రం వృధా చేసుకోకండి. ఇక ఈ రాశి వాళ్లకు డబ్బు అనేది మీ చేతికి వచ్చే అవకాశం ఉంది. అంటే మీకు రావలసినటువంటి చెల్లింపులు ఏవైతే ఉంటాయో అవి మీ చేతికి వచ్చేటటువంటి సూచనలే ఉన్నాయి. ఈ విషయంలో ఎటువంటి సందేహం లేదు. రేపటి రోజున ఈ రాశివారు ఇంకా మీకు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం రేపటి రోజున సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకోండి. అలాగే సుబ్రహ్మణ్య భుజంగ స్తవాన్ని పఠించినట్లయితే గనుక మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.